భారతీయ జనతా పార్టీ ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఏవైతే ప్రజలకు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటి మీద మా యొక్క గలం వినిపించి వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా సాల్వ్ చేసేలాగా ప్రజాపోరు రెండు అనే ఒక దాన్ని వినిపించింది ఆల్రెడీ మేము ప్రజాపోరు ఒకటి చేయడం జరిగింది ఆ రోజు ప్రజాపోరు ఒకటిలో ఏ విధంగా ప్రజలందరూ ఈ యొక్క అవినీతి అరాచకాలలో ఏ విధంగా వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వాటన్నిటిని కూడా ప్రజల్లో ఎండబెట్టడం జరిగింది అదే విధంగా అదే ఈ రోజు కూడా మేమందరం ముందుకెత్తు మనందరం చూసాం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి మనకు చాలా ఇచ్చారు ఈ రోజు చూస్తే యువతను మోసం చేయడం మహిళలకు అన్యాయం జరుగుతా ఉంది రైతులకు అన్యాయం జరుగుతా ఉంది అదేవిధంగా ప్రతి ఒక్క వింగ్ లో కూడా అరాచకాలు అన్యాయాలు ఎక్కువైతాయి వీటన్నిటికీ కూడా చర్మగిందం పాడుతూ మేమందరం ప్రజల సమస్యల పైన మీ తప్పటికీ అని చెప్పేస్తూ రేపటి నుంచి ఇరవై ఒకటో తేదీ నుంచి ప్రజా ద్వారా ప్రజల ముందుకు వెళ్ళడం జరుగుతా ఉంది విధంగా ఈ యొక్క ప్రభుత్వం యొక్క అవినీతిని ఎండగడుతూ మా ప్రభుత్వం భారతీయ జనతా కేంద్రంలో సబ్కా సాత్ సబ్కా అంటూ ప్రజలకు ఏం చేసింది అంత్యోదయ లక్ష్యంతో ప్రతి ఒక్క ప్రజలకు కూడా ఏ విధంగా అండదండలు ఇచ్చింది అని చెప్పేసి మేమందరం కూడా దీనిపైన రేపటి నుంచి ఒక ప్రజాపూర్వాన్ని యాత్ర చేస్తూ ఉన్నాము ముఖ్య ఉద్దేశం కేవలం కేంద్రం నిధులు ఇస్తే తప్ప ఇక్కడ జీతాలు వచ్చే పరిస్థితి లేదు కాలు వెళ్ళిపోయే పరిస్థితి లేదు కేంద్రం అప్పు ఇవ్వాలి రాష్ట్రం తోట గడవాలని స్థితిలో ఈ రాష్ట్రం దౌర్పగ స్థితిలోకి వెళ్ళిపోయింది రాజధాని లేని ఏకైక రాష్ట్రం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మాత్రమే కేవలం పోలవరం కట్టడం ఆగిపోయింది ఈరోజు యువత నిరుద్యోగంతో విలబిల్లాడుతూ ఉంది ఉద్యోగులు చేసే వారికి జీతం లేవు జీతం ఎప్పుడొస్తుందో లేని దిక్కుతో వచ్చిన పరిస్థితిలో ఉద్యోగులు ఉన్నారు కేవలం అభివృద్ధి అనేది లేకుండా ఆరాధకాలతో అవినీతి రాజ్యం ఎదుగుతూ ఉంది ఎక్కడే కానీ కార్పొరేషన్లన్నీ నిర్వీర్యం అయిపోయినాయి కార్పొరేషన్ నాలుగు ఐదు కార్పొరేషన్లు పెట్టినని చెప్పుకుంటున్నా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ కార్పొరేషన్ లో కూడా నిధులు లేవు వాళ్ళు నిర్వర్తించడానికి విధులు లేవు కనీసం కార్పొరేషన్లకు కాలేలా లేవు కూర్చోవడానికి కుర్చీలు లేవు ఎందుకు కార్పొరేషన్లు పెట్టుకున్నారంటే వారొక ఉపాధి కల్పించారు కార్పొరేషన్ పేరుతో వారి కార్యకర్తలకు నాయకులకు ఒక ఉపాధి కల్పించారు తప్ప కార్పొరేషన్ లో నిధులు లేని కార్పొరేషన్ కేవలం పరిశ్రమలు కొత్తవి రావడం కాదు ఈ రాష్ట్రం నుంచి పారిపోతూ ఉన్నాయి ఒక దుండు పిల్లల పరిశ్రమ కూడా తెచ్చిన ఘనత ఈ ముఖ్యమంత్రికి లేదు కేవలం ఈ రాష్ట్రం నుంచి ఎన్ని పరిశ్రమలు పారిపోయాయో లెక్కలేసుకునే పరిస్థితి ఉంది అప్పులేని పుట్టకడౌని ఈ రాష్ట ప్రభుత్వం స్థానిక సంస్థలు అనేది దాదాపుగా గ్రామ గ్రామాల వరకు చూస్తే పంచాయతీ వ్యవస్థ అసలు ఎక్కడ వేసే బొంగల్ అక్కడే ఉంది సర్పంచ్లకు కానీ ఎంపీటీసీలకు కానీ జడ్పీటీసీలకు కానీ మండల స్థాయిలో ఏ రకమైన జిల్లా పరిషత్ నిధులు కానీ నిధులు అనేటివి పూర్తిగా ఏ సంస్థ ఏ శాఖ కూడా నిధులు లేని పరిస్థితికి దుస్థితిలో కొనసాగుతుంది ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని కేవలం స్పిక్కర్ల ప్రభుత్వంగా మనం చెప్పుకోవచ్చు కేంద్రం ఇచ్చే నిధుల ఉద్దేశం పేరు ఈ ప్రభుత్వం ఆ నిధులకన్నీ తప్పుదారి పట్టించి ఎక్కడైతే వారి పేర్లు పెట్టుకుంటూ ఈ వారి రంగులు వేసుకుంటూ గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ కేంద్రం ఇచ్చిన నిధులతో జరిగిన అభివృద్ధిని తమ గొప్పగా చెప్పుకుంటూ చివరికి రంగులు వేసి రంగులు చెరిపేయడానికి కేటాయించిన నిధులు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఘనత ఎక్కడ కూడా కరోనా సమయంలో చివరికి పూర్తిగా చేతులెత్తేసి ఎక్కడే కానీ కనీస సౌకర్యాలు కల్పించలేక పక్క రాష్ట్రాలు ఈ రాష్ట్రంలో సౌకర్యాలు లేవు పక్క రాష్ట్రానికి వెళ్తా ఉంటే రాష్ట్రాల సరిహద్దుల్లో ఆంధ్ర అంటే చీపొట్టారు చివరికి ఎక్కడే కాని రాష్ట్రాల బార్డర్ లో పోలీసులు పెట్టారు ఆంధ్ర వాళ్ళు అంటే రానివ్వద్దు కరోనాతో పూర్తిగా రాష్ట్రం అంతా మునిగిపోయి ఉంది ఆ స్థితి నుంచి మనోధైర్ నింపడానికి కేవలం కేంద్ర ప్రభుత్వం హాజరున్నది తప్ప వ్యాక్సిన్ల రూపంలో కానీ ఆసుపత్రుల రూపంలో కానీ ఆక్సిజన్ సప్లై చేయడంలో కానీ కేంద్ర ప్రభుత్వం ఆదుకున్నది తప్ప ఈ రాష్ట ప్రభుత్వం ఎక్కడే కానీ కరోనా కూడా పట్టించుకున్న పాపం పోలేదు అటువంటిది ఈ రాష్ట్రంలో విద్యా సంస్థలు లేవు దాదాపుగా స్కూల్ వ్యవస్థ నుంచి కూడా ఆ ఒక పేరు పెట్టి దానికి రకరకాల మాయలు మోస పాటలతో పిల్లలను ఆదుకుంటాను తల్లులను ఆదుకుంటానని చెప్పి ఆ పథకాలు ఆయన నోటికి ఏది తోస్తే అవన్నీ చెప్పుకుంటూ సాధ్యం ఏమాత్రం కానీ హామీలతో మోసపు మాటలతో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రతి పథకంలో నిర్వీర్యం చేసుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి శూన్యం చేసి పూర్తిగా ఐదు కోట్ల ప్రజలతో ఆట ఆడుకున్నాను అని చెప్పడానికే ఆడుకున్నాం రా అని మీతో ఆడుకున్న ఐదు పట్ల ప్రజలతో ప్రజల జీవితాలతో ఆడుకున్న ఓపెన్ ఆయన చెప్పుకోవడం జరుగుతుంది ఇలాంటి పరిస్థితుల్లో ఈ నన్నెల వరకు చూస్తే మెడికల్ కాలేజ్ ఇచ్చిన ఘనత నరేంద్ర మోదీ గారిది కేంద్ర ప్రభుత్వానికి దానికి ఆర్భాటంగా వీళ్ళు వెళ్లి ప్రారంభించడం అసలు ఒక ప్రభుత్వానికి చిత్తశుద్ది ఉంటే కనీసం ప్రభుత్వం నిధులు ఎవరించారు కేంద్రం ఇచ్చిన నిధులని చెప్పుకునే పరిస్థితి సాధించిన జనతగా చెప్పుకోవడం జరిగింది ఇక్కడ ప్రజల్లో ఈ నంద్యాల వేసుకుంటున్నా కాకుండా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే కేంద్రం నిధులు ఇవ్వడం ఇక్కడ పూట గడవడం కాకుండా ఆ నిధులు పక్కదారి పట్టకుండా ఉండాలంటే డబల్ ఇంజిన్ సర్కార్ ఈ రాష్ట్రంలో ఎంతైనా అవసరం రాష్ట్రంలో బీజేపీ ఉండాలి కేంద్రంలో కూడా బీజేపీనే ఉండాలి లంద్యంలో మరి ముఖ్యంగా బీజేపీనే ఉండాలనేది ఈ నియోజకవర్గంలో ప్రజల్లో చైతన్యం నింపి ఎంత బీజేపీ ప్రభుత్వ పరిపాలన ఇక్కడ ఎంత అవసరమో ఆ చైతన్యం నింపడంలో భాగంగానే ప్రజాపూరు అనే పేరుతో ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతూ ఉంది ఈ ప్రజా పౌరులో భాగంగా బీజేపీ చేసిన ప్రతి పథకం ఏ గ్రామంలో ఏ పథకం కింద ఎన్ని నిధులు ఇచ్చారు లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారు తీరా లిస్టు తీసుకుంటా చెప్పి ప్రజల్లో చైతన్యం నింపి ఈ అవినీతి ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రం నుంచి సాగనంపాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని ప్రజల్లో మేల్కొల్పి చైతన్యం నింపడంలో భాగమే ఈ ప్రజా పౌర్వ యాత్ర ఉద్దేశం అని తెలియజేసుకుంటూ ప్రజా యాత్రలో మీడియా మిత్రులు కూడా అందరు పాల్గొని మా ఉద్దేశం కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా మీరు కూడా ప్రజలకు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమావేశానికి చేసినంతరికీ తమ నమస్కారం తెలియజేస్తున్నాను